నేను ఆయనకి సీనియర్ ఇండస్ట్రీలో.
బావా బావా బావా.
ఒక అట్రాక్షన్ ఫేస్ అయింది.
Very అట్రాక్టివ్.
తర్వాత బాడీ. ఎందుకంటే అర్జున్ గారు సారీ, ఆయన కంటే మా ఆయన ఇంకా అందంగా ఉంటారు.
ఏంటి మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయినప్పుడు గోడతో రక్కారంట?
అవును లేదండి, ఎక్కువ మిస్ అవుతాను నేను. అందుకే ఏం చేసేదాన్ని,
ఏ నమ్మకంతో పెళ్లి చేసుకున్నారు?
మాట్లాడిన విధం, అడిగిన విధం, అసలు దాంట్లో కొంచెం కొంచెం గొడవలు అయింది మా ఇద్దరికి.
సడన్ గా జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్ అనేది. దానికి ముందు సార్ చాలా మందికి మనీ ఇచ్చున్నారు, అవి వచ్చాయా?
95% ఏమార్చేశారు. ఆ మూమెంట్ వల్ల నా లైఫ్ ఇట్లా అయింది. లేదు, కనీసం మనవడు మనవరాలను చూడడానికైనా రావాలి, వాళ్ళ బ్లడ్డే కదా. ఎవరిని నమ్మద్దు, ఈవెన్ your children. తను చదువుకోలేదు కానీ ఇంగ్లీష్ మాట్లాడుతుంది. The way of carry herself, రాణి, మహారాణి, రాణి కూడా మహారాణి.
రాణి.
ఒక రోజుకి వస్తున్న అడ్వాన్స్ని ఆ మంచం మీద చాపేసి దాని మీద పడుకుంటుందట. Don't expect anything from anybody. మీరు మీరుగానే ఉండండి. యాక్చువల్లీ లారెన్స్ కోసం, వాళ్ళ తమ్ముడు ఎల్విన్ కోసం చేశాను, ఫ్రీగా చేశాను ఆ మూవీ.
ఓకే, నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నేను చాలా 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 నాకు ఇష్టమైన ఒక స్పెషల్ గెస్ట్తో ఉన్నాను. ఈవిడ్ని ఇండస్ట్రీలో రకరకాల పేర్లతో పిలుస్తారు. కొంతమంది శాంతకుమారి అంటారు, కొంతమంది శాంతమ్మ అంటారు, అండ్ కొంతమంది రౌడీ శాంతి అని కూడా అంటారు.
అయ్యో
<laughs> She none other than Shanti Srihari గారితో ఉన్నాం మనం ఈరోజు. నమస్తే మేడం.
నమస్తే శ్వేత గారు, welcome to my home.
Wow, really madam, very excited to come to your home. నిజంగా చాలా బాగుంది మీ ఇల్లు.
Thank you.
<laughs> And మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నారు. ఎంత హెల్త్ అంతా నైసా? ఇప్పుడు మంచిగా సెట్ అయ్యారా?
యా, అది గుర్తు వస్తుంది పోతుంది, అది that will be there. అంటే ఎవరు మర్చిపోలేము కదా.
యా,
మొగుడిని కన్న పిల్లల్ని ఎప్పుడు మా అఫ్ కోర్స్ తల్లి తండ్రి కూడా వాళ్ళే ఫస్ట్, తర్వాతనే హస్బెండ్, తర్వాత మన పిల్లలు.
అఫ్ కోర్స్
మర్చిపోలేము, అది గుర్తుకొస్తుంటుంది.
కాకపోతే హస్బెండ్ అనేసరికి ఒక అటాచ్మెంట్, అందులో మీరు వచ్చేసి ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోనే లవ్ చేసి వెంటనే చిన్న ఏజ్లోనే పెళ్లి చేసుకొని.
నేను కొత్తలో కాదు, కొత్తలో లవ్ చేయలేదు, ఆయనకి కొత్త, అండ్ నేను ఆయనకి సీనియర్ ఇండస్ట్రీలో.
మీరే సీనియర్.
నేను సీనియర్.
బావా బావా బావా. మొత్తానికి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నారు. అందరికి తెలిసేలా మళ్ళీ?
అందరికి తెలియకుండా సీక్రెట్గా ఏం చేయలేదు. మా ఇంట్లో అందరూ ఉన్నారు.
ఓ, మీ ఇంట్లో ఉన్నారా అందరూ?
మా ఇంట్లో ఉన్నారు, అందరూ ఉన్నారు. బాబా సైడ్లో మాత్రం ఎవరు లేదు. అంటే ఊరికే మేము మా అమ్మవారి గుడికి వెళ్ళాము, చెన్నై నుంచి ఒక 120 కిలోమీటర్స్ అంగాల పరమేశ్వరి టెంపుల్కి.
ఓకే.
సో అక్కడ వెళ్ళేటప్పుడు సార్ ఒక తాళిబొట్టు పెట్టుకొని, ఇప్పుడు పెళ్ళి అవ్వకపోతే మళ్ళీ అమ్మాయి చేసుకోదు అని ఎవరో ఒక జ్యోతిష్కుడు చెప్పాడని చెప్పి చేశారంట. ఆ గర్భగుడి లోపల ఉన్నాము. సరే ఎట్లయినా ఆయన ఫిక్స్ అయిపోయాము. ఈ రోజైనా ఇంకా 10 సంవత్సరం అయినా 20 సంవత్సరం అయినా ఆయనతోటే పెళ్ళి అనేది కన్ఫర్మ్డ్. ఇంకెందుకు కలిసే ఉంటున్నాము. సరే తాళి కట్టేసుకున్నాను అంతే. మళ్ళీ 6 years తర్వాత అందరికి తెలిసి పెళ్లి చేసుకున్నాము.
చాలా మందికి ఇంక్లూడింగ్ మీ, ఒక టైంలో నాకు కూడా ఉన్న డౌట్ నేను ఒకసారి మిమ్మల్ని అడిగేస్తాను. శాంతి గారు ఒకప్పుడు చాలా పెద్ద బిజీ స్టార్. బిఫోర్ మ్యారేజ్ ఏ మూవీలో చూసినా కానీ మీదంటూ ఒక స్పెషల్ సాంగ్ ఉండేది. ఇప్పుడు ఆ సాంగ్స్ని వేరే వేరే పేర్లతో పిలుస్తున్నారు, కానీ డెఫినెట్గా చెప్పాలి అంటే it is special song. అయితే అలా బిజీగా ఉన్న మీరు చిరంజీవి గారి దగ్గర నుంచి బాబు మోహన్ గారి వరకు అందరితో ఒక స్పెషల్ సాంగ్ చేశారు, ఈవెన్ నాగేశ్వరరావు గారితో కూడా.
యా నేను ఎవరితో వెంకటేష్ గారితో మాత్రం చేయలేదు, మిగతా వాళ్ళు అందరితోటి చేశాను.
యా, కాలేజీ బుల్లోడు. సో Srihari గారేమో అప్పుడప్పుడే వచ్చారు. ఏ నమ్మకంతో పెళ్లి చేసుకున్నారు?
ఆయన మాట్లాడిన విధం, అడిగిన విధం, 1000 మంది చెప్పి ఉండొచ్చు I love you అని.
Because talented, గ్లామర్, అప్పట్లో మీరంటే ఒక సెన్సేషన్.
అదే అది చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఈయన వచ్చి అడిగింది వచ్చి ఫస్ట్ మాటనే వచ్చి మేడం నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగారు. సో అది నచ్చింది నాకు.
మరి ఎవరు మీకు చెప్పలేదా పర్సనల్గా, అబ్బాయి ఇప్పుడిప్పుడే వస్తున్నాడు, నువ్వు ఆల్రెడీ బిజీ ఆర్టిస్ట్వి, నీకెందుకు అబ్బాయి అలా ఎవరు చెప్పలేదా?
ఆయన ఫ్రెండ్సే చెప్పి ఉండొచ్చు, బట్ మా ఇంట్లో ఒప్పుకున్నారు. నాకు ఇంకేం ఏముంది నాకు.
బట్ మీకు కూడా ఒక చిన్న డౌట్ ఉండాలి, నేను బిజీ ఆర్టిస్ట్ని, తను ఇప్పుడే వస్తున్నారు, ముందు ముందు ఎలా ఉంటుందో.
నేను డబ్బుల కోసం చూడలేదండి. నేను ఎప్పుడు దీనికోసం చేయలేదు.
సో అంటే నేను మిమ్మల్ని మనీ గురించి అని కాదు, జనరల్గా ఎందుకు అడుగుతున్నానంటే అఫ్కోర్స్ ఒక బిజీ ఆర్టిస్ట్ అప్పుడప్పుడే వచ్చిన ఇంకొక ఆర్టిస్ట్ని మ్యారేజ్ చేసుకుంటే మేబీ ఆఫర్స్ విషయంలో కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కొంచెం క్యాల్కులేషన్స్ ఉంటాయి కదా. అండ్ అప్పట్లో నాకు తెలిసింది ఏంటంటే మీ ఫ్యామిలీని కూడా మీరే సెటిల్ చేయాలి అన్న విషయం నాకు తెలుసు. సో ఆ టైంలో భయం వేయలేదా, అమ్మో ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తినేమన్నా తర్వాత రిస్ట్రిక్షన్స్ పెడితే ఎలాగా అని చెప్పేసి?
అంతేం లేదండి. ఆయన అడిగిన విధం నచ్చింది. మా ఇంట్లో మా అమ్మకి చెప్పాను. మా అమ్మకి మా పెద్దక్క విజయకన్ ఉంది, మా అల్లుప మా అక్క హస్బెండ్. దాని ముందు చాలా మంది చెప్పి ఉన్నారు, I love you చెప్పి ఉన్నారు. తర్వాత వస్తుంది కదా మామూలు దీనికే వస్తుంటారు, పెళ్లి చేసుకుంటాం అది వీళ్ళు వీళ్ళని పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు, అదేమంటారు పన్నే జమీందారు అలాంటివి ఫ్యామిలీస్ నుంచి ఉంటుంది కదా వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు చాలామంది ఇది చేశారు. But I was not interested. నాకేంటంటే పెళ్లి చేసుకుంటే ఒకటేసారి పెళ్ళి అవ్వాలి, చచ్చేదాకా ఆయనతోటే ఉండాలి. ఆయన ఏం పెట్టినా సరే మనకు కావాల్సింది తిండి, చినిగిపోకుండా ఒక బట్టలు, అది ప్లాట్ఫామ్ నుంచి కొన్ని ఇవ్వండి, లేకపోతే బ్రాండెడ్ ఇవ్వండి, ఏదైనా ఒకటి మనం ఇది చేయడానికి బట్టలు. అదే నాకు నగల మీదో లేకపోతే దాని మీద దీని మీదో లేకపోతే బయట తిరగడము అసలు అదంతా ఏమి లేదు. ఆయన అడిగారు, నచ్చింది. తర్వాత ఆయన ఫేస్లో కూడా ఒక మంచి ఒక అట్రాక్షన్ ఫేస్ అయింది.
Very
తర్వాత బాడీ అప్పుడు ఏ హీరోస్ అయితే ఇంకా అర్జున్ గారు అప్పుడు ఉందనుకుంటాను. బట్ ఆయనకంటే అర్జున్ గారు సారీ, ఆయనకంటే మా ఆయన ఇంకా అందంగా ఉంటారు.
అర్జున్ గారు చూస్తే
పర్వాలేదు, నేను I work with
but really అంటే మీరు చెప్తున్నారని కాదు కానీ శ్రీహరి సార్ నిజంగానే ఆ బాడీ కానివ్వండి, ఆ ఫేస్ కానివ్వండి, ఎంత
షార్ప్ షార్ప్ ఉంటుంది ఫ్యూచర్స్ అన్ని. సో అది అడిగింది, నా లక్ ఆయన దొరికింది. ఆయనకి రావచ్చు రాకపోవచ్చు, లేకపోయినా ఆయనకి వచ్చి ఆయన చదువుకున్నారు, is a graduate and స్పోర్ట్స్లో వచ్చి ఆయనకి gymnast, is a gold medalist. ఏదైనా ఒక జాబ్ వస్తుంది నన్ను చూసుకుంటారు. నాకు అప్పుడు ఇంట్లో నాకు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, సో ఇక్కడ లేకపోయినా అక్కడైనా సెటిల్ అయిపోతాము, అక్కడి నుంచి ఇది అయిపోతాము, సర్వే చేసుకుంటాము. సో ఇంకా ఇది చేయడానికి ఏముంది.
సో కంప్లీట్ గా ఎలా అంటే ఒక లాయల్ గా ఆలోచించుకుని ప్రొసీడ్ అయిపోయారు. ఓకే, ఇద్దరిలో ఎవరివైతే ఏంటి, ఇద్దరం హ్యాపీగా ఉండాలి, కలిసి ఉండాలి, అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.